రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అడకత్తెరలో పోకచీకలా మారింది. ప్రభుత్వం పట్టించుకోక, ఏజెన్సీలు కనికరించక వేలాది మంది ఉద్యోగులు, సిబ్బంది, కార్మికులు రోడ్డున పడుతున్నారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఇచ్చిన మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయి. కొన్ని శాఖల్లో 3 నుంచి మరికొన్ని శాఖల్లో 9 నెలలుగా జీతాలు రావడం లేదు. వైద్య, ఆరోగ్య, విద్యుత్, మున్సిపల్ వంటి కీలక విభాగాల్లో శ్రమిస్తున్న కనీస వేతనం అందకపోవడంతో సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు చేసిన పనికి వేతనం అడిగితే రేపటి నుంచి డ్యూటీకి రావద్దు, ఇంటికి వెళ్ళిపోండి అంటూ ఏజెన్సీ నిర్వాహకులు బెదిరింపులకు దిగుతున్నారు. ఏజెన్సీల దోపిడీకి అడ్డుకట్ట వేయాల్సిన ప్రభుత్వం వారికే వత్తాసు పలుకుతుందని ఉద్యోగులు, కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండగ పూట పస్తులు ఉండాల్సిన దుస్థితి నెలకొందని వాపోతున్నారు. రాష్ట్రంలో దాదాపు 4,95,000 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇందులో అవుట్సోర్సింగ్ సిబ్బంది సుమారు 2 లక్షల మంది ఉన్నారు. గతంలో వీరికి రెగ్యులర్గా జీతాలు అందేవి. కానీ కాంగ్రెస్ ఎన్నికల సమయంలో హామీలతో అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేస్తామని చెప్పినా అవి జరగలేదు. ప్రభుత్వ కార్పొరేషన్ ఏర్పాటు చేసి జీతాలు చెల్లిస్తామని చెప్పింది. సమాన పనికి సమాన వేతనం విధానం అమలు చేస్తామని పేర్కొంది. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను దశలవారీగా క్రమబద్ధీకరిస్తామని హామీ ఇచ్చింది. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలను పెంచుతామని తెలిపింది. కాంగ్రెస్ గెలిచి 2 ఏళ్లు పూర్తయినా హామీలు అమలు దిశగా ఒక్కడుగు కూడా పడలేదు. నెలవారీగా ఇచ్చే జీతాలను కూడా సర్కారు నిలిపివేయడం దారుణమని సిబ్బంది మండిపడుతున్నారు. ఇక ఇటీవల అసెంబ్లీలో మండలిలో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి ప్రస్తావించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించింది. సీఎం ఇప్పటికైనా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలు అమలు చేయాలని వారు కోరుచున్నారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలని, లేకపోతే 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సచివాలయాన్ని ముట్టడించేందుకు సిద్ధమని, అవసరమైతే నిరాహార దీక్షకు కూడా వెనకాడమని వారు చెబుతున్నారు.